నది ఒడ్డున ఒక పెద్ద జామూన్ చెట్టు ఉండేది. దాని కొమ్మలు పచ్చని ఆకులతో దట్టంగా, ఎప్పుడూ ఊదా రంగులో మెరిసే తియ్యటి పండ్లతో నిండి ఉండేవి. ఆ చెట్టుపై చింటూ అనే కోతి ఉండేది. చింటూ చాలా ఉల్లాసంగా, చురుకుగా ఉండేది. దాని పెద్ద గోధుమ కళ్ళు ఎప్పుడూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఆసక్తిగా గమనిస్తూ ఉండేవి. అది ఎప్పుడూ పండిన జామున్ పండ్లను తింటూ ఆనందంగా గెంతుతూ ఉండేది. చింటు నివసించే చెట్టు నదికి చాలా దగ్గరగా ఉండేది. ఒకరోజు చింటూ జామూన్ పండ్లు తింటుండగా నదిలో నెమ్మదిగా కదులుతున్న ఒక పెద్ద ఆకుపచ్చ మొసలిని చూసింది. అది మొసలి రాజు. దాని పేరు మకరం. మకరం చాలా బలంగా ఉండేది, కాని ఒంటరిగా ఉండేది. అది నిశ్శబ్దంగా నది ఉపరితలంపై తేలుతూ చింటును గమనించింది. చింటూ నవ్వుతూ, ఓ మొసలిరాజూ, మీరు చాలా నిశ్శబ్దంగా ఉన్నారే, ఈ తీపి జామున్లు తింటారా అంటూ కొన్ని పండిన పండ్లను కిందకి విసిరింది. మకరం ఆశ్చర్యపోయింది. నాకు ఎవ్వరూ పండ్లు ఇవ్వలేదు, కోతిమిత్రమా, ధన్యవాదాలు. పండ్లను తిన్న తరువాత మకరానికి ఆ రుచి అద్భుతంగా అనిపించింది. ఆ రోజు నుండి మకరం ప్రతిరోజూ చింటూ చెట్టు దగ్గరకు వచ్చేది. చింటూ దానితో మాట్లాడుతూ తియ్యటి జామున్లను పంచుకునేది. వారికి తెలియకుండానే వారిద్దరి మధ్య ఒక మధురమైన స్నేహం ఏర్పడింది. మకరం తన ఒంటరితనాన్ని మర్చిపోయింది. చింటూకి ఒక కొత్త స్నేహితుడు దొరికాడు. కొన్ని నెలలు గడిచాయి. మకరం ప్రతిరోజూ ఇంటికి వెళ్ళేటప్పుడు తన భార్యకు చింటూ ఇచ్చిన జామూన్లను తీసుకువెళ్ళేది. మకరం భార్య ఒకరోజు తన భర్తతో, ఈ కోతి ప్రతిరోజూ ఇంత తియ్యటి పండ్లు తింటుందంటే దాని గుండె ఎంత తియ్యగా ఉంటుందో కదా అంది. ఆమె దురాశతో ఆ తియ్యటి గుండెను రుచి చూడాలని నిర్ణయించుకుంది. ఆమె మకరంతో, నాకు ఆ కోతి గుండె కావాలి, అదే నాకున్న కోరిక. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే దాని గుండెను తీసుకురావాలి అని పట్టుబట్టింది. మకరం మొదట భయపడింది, ఎందుకంటే చింటూ దాని ప్రియమైన స్నేహితుడు. కాని అది తన భార్య మాటలు సులభంగా నమ్మి ఆమె కోరిక నెరవేర్చకపోతే ఆమె అనారోగ్యం పాలవుతుందని భయపడింది. మకరం తన స్నేహితుడికి నమ్మక ద్రోహం చెయ్యాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు మకరం ఉదయాన్నే చింటూ దగ్గరకు వెళ్ళి, ప్రియమైన చింటూ, ఈరోజు మా ఇంటికి రా. నా భార్య నీకోసం ఒక పెద్ద విందు ఏర్పాటు చేసింది. నువ్వు నది అవతలి ఒడ్డుకు రావాలంటే నా వీపుమీద ఎక్కవచ్చు అని ప్రేమగా ఆహ్వానించింది. అమాయకుడైన చింటూ సంతోషంతో, ఓ, ఎంత మంచి ఆలోచన, తప్పకుండా వస్తాను అని చెప్పి మకరం వీపుపైకి దూకింది. మకరం తన వీపుపై చింటుని తీసుకుని నది మధ్యలోకి ప్రయాణం మొదలుపెట్టింది. చుట్టూ నీళ్లు తప్ప మరేమీ కనిపించలేదు. మధ్యలోకి చేరుకున్న తరువాత మకరం నెమ్మదిగా కదిలి విషాదంగా ఇలా అంది. చింటూ, నన్ను క్షమించు, నేను నీకొక రహస్యం చెప్పాలి. నా భార్య నిన్ను విందుకు పిలవలేదు. ఆమె నీ తియ్యటి గుండెను తినాలని కోరుకుంటోంది.
చింటుకి ఒక్కసారిగా కళ్ళు తిరిగాయి. అది భయంతో వణికింది. కాని దాని తెలివి వెంటనే మేల్కొంది. చింటూ కష్టకాలంలో కూడా భయపడకుండా ఆలోచించే నేర్పు కలది. మకరం మోసగాడిగా మారినా అది చాలా సులభంగా ఇతరుల మాటలు నమ్ముతుందని చింటుకి తెలుసు. చింటూ నవ్వుతూ ఆశ్చర్యపోయినట్టు నటించింది. ఓహ్, అదేనా సంగతి? ముందు చెప్పాల్సింది కదా. అయ్యో, చాలా పెద్ద సమస్య జరిగింది. మకరం అయోమయంగా, ఏమైంది చింటూ అని అడిగింది. నువ్వు నాకు తెలుసు కదా మొసలిరాజా, మేము కోతులం, మా గుండెలను ప్రమాదం నుండి రక్షించడానికి ఎప్పుడూ చెట్లపైనే ఉంచుతాము. వాటిని తీయడం, పెట్టుకోవడం చాలా సులభం. నా గుండెను కూడా నేను ఆ జామూన్ చెట్టుమీదే ఉంచివచ్చాను. నువ్వు ముందు చెప్పియుంటే దాన్ని తెచ్చుకునేవాడిని కదా అని చింటూ నేర్పుగా అబద్ధం చెప్పింది. వెనక్కి వెళ్ళి దాన్ని తీసుకొచ్చి నీ భార్యకు ఇద్దాం. ఇంతకంటే తియ్యటి గుండె మరేముంటుంది? మొసలి చింటూ మాటలు పూర్తిగా నమ్మింది. అయ్యో, నాకీ విషయం తెలియదు. నువ్వు చెప్పింది నిజమే కావచ్చు అనుకుంటూ వెంటనే వెనక్కి తిరిగింది. మకరం వేగంగా నదిని దాటి చింటును దాని జామూన్ చెట్టు దగ్గర ఉన్న ఒడ్డుకు తీసుకువచ్చింది. ఒడ్డుకు చేరుకోగానే చింటూ ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా మకరం వీపుపైనుండి గట్టిగా ఎగిరి క్షణాల్లో చెట్టు యొక్క అత్యంత ఎత్తైన కొమ్మపైకి చేరింది. అక్కడ కూర్చుని అది గట్టిగా నవ్వుతూ మకరంతో ఇలా అంది. మూర్ఖుడా మొసలిరాజా, గుండెను ఎవరైనా చెట్టుమీద ఉంచుతారా? గుండె లేకపోతే ప్రాణం ఎలా ఉంటుంది? నా ప్రాణ స్నేహితుడివి అనుకున్నాను, కాని నువ్వు నమ్మకద్రోహం చేశావు. నా తెలివితేటల ముందు నీ మోసం పనిచేయలేదు. మకరం మోసపోయానని గ్రహించి సిగ్గుతో తలదించుకుంది. దాని శరీరమంతా చెమటలు పట్టాయి. చింటు మాటల్లోని నిజం దాని మనస్సుకు తగిలింది. ద్రోహం చెయ్యడం ఎంత తప్పు అని అది అర్థం చేసుకుంది. చింటూ, మిత్రమా, స్నేహంలో మోసం ఉండకూడదు. నేను నీకు మంచి పండ్లిచ్చి మంచి మాటలు చెప్పాను. నువ్వు వాటికి ప్రతిఫలంగా నన్ను చంపాలనుకున్నావు. ఇకపై నీకు నాకు స్నేహం లేదు అని చెప్పి మౌనంగా జామూన్ పండ్లు తినడం ప్రారంభించింది. మకరం సిగ్గుతో, పశ్చాత్తాపంతో నెమ్మదిగా నదిలోకి తిరిగి వెళ్ళిపోయింది. ఆ విధంగా తెలివైన చింటూ తన పదునైన బుద్ధిని ఉపయోగించి ప్రమాదం నుండి తప్పించుకుంది మరియు తెలివి ఎప్పుడూ ద్రోహంపై గెలుస్తుందని నిరూపించింది.